కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో ఎద్దుల కాటన్ ప్రైవేట్ లిమిటెడ్ రెడీమేడ్ బట్టల సినీ హీరో నటుడు సుమన్ చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా సుమన్ మరియు ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి మరియు మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు, ఆదోని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఎన్ మల్లప్ప మరియు శ్రీకాంత్ రెడ్డి, అభిమానులు, కార్యకర్తలు, నాయకులు, ప్రజలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సినీ నటుడు చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి ఎద్దుల కాటన్ ప్రైవేట్ లిమిటెడ్ రెడీమేడ్ బట్టల షాపును ప్రారంభించారు. సినీ నటుడు హీరో సుమన్ మాట్లాడుతూ సినిమాలో ఉన్నవారు ఏం చేస్తారని మాట్లాడడం తగదని, సినిమా హీరోలు ఏం చేయగలరని ప్రజలకు తెలిసేలాగా హీరోలు ఏం చేయగలరని ప్రజలకు తెలుసు. నందమూరి తారక రామారావు అప్పుడు పార్టీ పెట్టి ఓ సినీ నటుడు ఏం చేశారో ప్రజలకు తెలుసు. చెప్పుకుంటూ పోతే చాలామంది సినీ నటులు చాలానే చేశారు. అలాగే ఈ మధ్య కాలంలో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ అధినేత ఎలాంటి స్థాయికి ఎదిగారన్నది ప్రజలకు తెలుసు. కానీ ఎన్ని మీటింగ్లు పెట్టి ప్రజలకు ఎంత మేలు చేశారో ఈరోజు రికార్డు స్థాయిలో గెలిచి ఆయన మంచి స్థాయికి వెళ్లారని, అలాగే ఇంకా ముందు ముందు మంచి స్థాయికి వెళ్లాలని ప్రజలు మరింత ఆయన్ని ఆదరిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎద్దుల కాటన్ ప్రైవేట్ లిమిటెడ్ బట్టల షాప్ యాజమాన్యం మరియు ప్రజలు, కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎవరు లోపలికి రావద్దు. సుమన్ గారు కాసేపు మీతో మాట్లాడతారు ఇక్కడికి వచ్చి. ఎటువంటి టెన్షన్ లేదు. దయచేసి ఎవరు కూడా లోపలికి రావద్దు. గ్రాండ్ welcome ఎద్దుల కాటన్ ప్రైవేట్ లిమిటెడ్.
రాజకీయాలు రావడం ఏంటి? సినిమాలు రాజకీయ సినిమా వాళ్ళు రాజకీయంగా రావచ్చా? వాళ్ళకి పర్మిషన్ ఉందా? వాళ్ళకి నాలెడ్జ్ ఉందా అని ఒక ప్రశ్న అడిగారు. దీనికి నేను చాలాసార్లు చెప్పాను, ఉంది అని చెప్పాను. ఈరోజు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆ ప్రశ్నకి జవాబు ఇచ్చేసారు. ప్రజలు ఆయన సెలెక్ట్ చేశారు. ఇప్పుడు ఆయనకు వచ్చేసి నాలెడ్జ్ ఉందా లేదా అని కాదు, వాళ్ళకి కావాల్సింది ఒక లీడర్. ఆయన ఎన్నో మీటింగ్లు ఆయన మనసులో ఉన్న విషయాలు ఆయన చెప్పారు. ఆయనకి నాలెడ్జ్ ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అన్ని పోర్ట్ఫోలియో ఇచ్చారు. ఆ పోర్ట్ఫోలియోలు అన్ని సక్రమంగా జరగాలి, విజయం సాధించాలి. అదే మాదిరిగా సినిమా వాళ్ళని అండర్ ఎస్టిమేట్ చేయవద్దండి. సినిమా వాళ్ళు తలుచుకుంటే ఏదైనా చేయవచ్చు, జరగవచ్చని ఎన్టీఆర్ గారు తెలుగులో పోనీ ఎన్టీఆర్ గారు ప్రూవ్ చేశారు, ఎంతోమంది ప్రూవ్ చేశారు. సో అదే మాదిరిగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా ఒక మంచి పేరు ఆయనకి రావాలి. ఆయన ఏది పోర్ట్ఫోలియో ఇచ్చారో అది బాగా చేసి అందరికీ ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సుమన్ గారు రాబోయే రోజుల్లో రాజకీయాలు ఏమైనా మళ్ళీ వచ్చే అవకాశం ఉందా?
ఏమో చెప్పలేమండి. ఇంకా చాలా చోట్ల అంటే ఇంకా టూ ఇయర్స్ తర్వాత ఎలక్షన్ ఉంది, అంటే వాతావరణం ఎలా ఉందో చూడాలి. నాకు ఒకటే అండి, దేశంలో దృష్టిలో పెట్టుకొని రాష్ట్రం దృష్టిలో పెట్టుకొని నేను పనిచేస్తున్నాను. ఎందుకంటే దేశం సేఫ్గా ఉంటేనే రాష్ట్రాలు సేఫ్గా ఉంటాయి. సో రెండింటిని చూసుకొని నేను చేస్తున్నాను. భవిష్యత్తులో ఏదైనా ఉండొచ్చు, ఇప్పుడే నేనేం చెప్పలేను.
Thank you.
Okay.
హలో హలో ఒక్క నిమిషం ఇప్పుడు సార్ హలో సైడ్ ఇవ్వండి.
చాలా సంతోషం. హలో
హలో చెక్.
హలో హలో hello, కొంచెం సహకరించండి, తొందరగా అయిపోతుంది ప్రోగ్రామ్. ముందుగా ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు వచ్చినందుకు, అలాగే మాజీ ఎమ్మెల్యే గారు మీనాక్షి నాయుడు, అందరూ వచ్చి మీ ప్రోగ్రామ్ని సక్సెస్ చేసినందుకు చాలా సంతోషం. అలాగే ఈరోజు మా అభిమానులు ఎంతోమంది ఇక్కడ వచ్చున్నారు, వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కారం పెడుతున్నాను. మంచి షాప్ ఇది, చాలా మంచి దొరుకుతుంది నాకు తెలుసు, అందుకే అంత దూరం హైదరాబాద్ నుంచి వస్తున్నాను. ఇక్కడ మంచి బట్టలు చాలా రీజనబుల్ రేటుకి మంచి క్వాలిటీతో మీకు ఇక్కడ దొరుకుతున్నాయి. అదే కాకుండా వాళ్ళు మంచి వాళ్ళు, మహేష్ రెడ్డి గారు చాలా మంచి వాళ్ళు, నాకు తెలిసి నేను వచ్చున్నాను. వెంకటేశ్వర స్వామి కోడుమూరులో ఆయన మెయిన్ మనిషి, ఆ టెంపుల్కి మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే అందరికీ ఉపయోగపడాలని చెప్పేసి ఆయన ఈ షాప్ చేసిన ముఖ్యంగా మా అభిమాన లీడర్ జంషీర్ బేగ్, జంషీర్ బేగ్, జంషీర్ బేగ్, జంషీర్ బేగ్ ఎక్కడున్నాడో తెలియదు, ఇంకా కనిపించలేదు కనిపించట్లేదు. జంషీర్ జంషీర్ బేగ్ అని మిగతా అందరికీ నమస్కారం అండి. అందరూ మాట్లాడాలి కాబట్టి కొంచెం సహకరించండి. అందరికీ మీరందరూ బాగుండాలని భగవంతుడు ఆశిస్తూ, మీ ఆశీర్వాదాలు ఎప్పుడు మాపై ఉండాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.